ఫ్రెండ్స్, నిన్న దత్త జయంతి కదండి, అంటే దత్తాత్రేయుల వారి జయంతి అనమాట. దత్తాత్రేయుల వారు ఇలా త్రిమూర్తి రూపంలో ఉంటారు. ఈయన్ని ఎక్కువగా బాబా గుడిలో పూజిస్తారు. బాబా గుడిలోనే ఎందుకు పూజిస్తామంటే, ఈయన ఎలాగైతే మనకి జ్ఞానాన్ని ప్రసాదించడానికి ఒక గురువుగా ఆవిర్భవించారో, అట్లాగే సాయిబాబా కూడా ఈయన ప్రతీకగా సాయిబాబా గుడిలో దత్తాత్రేయుల వారి స్వరూపం ఉండడం అనేది ఒక ఆచారంగా ఉంది. సో నిన్న దత్త జయంతి సందర్భంగా తెలిసిన సాయిబాబా గుళ్ళో అయితే ఇట్లా దత్తాత్రేయులు వారిని సాయిబాబాని కలిపి ఇట్లా పల్లకి సేవ అయితే చేశారండి. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలలేదేమో అనిపించింది. పసిపిల్లల్లాగా ఉయ్యాల్లో ఊగుతుంటే మనం వెనక పూజించడం ఇలాంటి అనేది సామాన్యమైన విషయం అయితే కాదు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కూడా ఇట్లా ఒక్కొక్క దేవుడు మనకి ఎందుకు ఈ దేవుడు ఇట్లా ఉంటారు అనే రీజన్ అయితే తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైనా దత్తాత్రేయుల వారి ఫోటో చూస్తే నాలుగు కుక్కలు ఆవు స్వరూపం ఉంటుంది కదా, ఆ నాలుగు కుక్కల్ని మనం వేదాల కింద భావిస్తాం, ఆవునేమో గోమాతని భూదేవిగా భావిస్తాం అనమాట. అందుకని ఆ ఫోటో అర్థం. Bye friends.